శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మనము ఈ కార్తీక మాసంలో శివ హరిహరుల్ని ఎవరిని కీర్తించినా, దర్శించినా, అభిషేకించినా అత్యంత పుణ్యం పొందుతాం. అందులో చూడండి, ఈ నదిలో శివలింగాలు, సహస్ర శివలింగాలు కర్ణాటక రాష్ట్రంలోని ఎంత చక్కగా ఉన్నాయో నిజంగాను. ఎవరు చెక్కారో, ఎవరు అక్కడ పెట్టారో అన్న వెయ్యి సహస్రలింగాలు, ప్రతి లింగం దగ్గర నంది లింగము ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. చక్కగా పానుగొట్టము అంటే నిరంతరము శివ అభిషేకం జరగాలని ఒక రాజు ఇవన్నీ నిర్మించారట ఎప్పుడో అని. చూడండి, చక్కగా శివలింగం, నంది. మనం కూడా ఆ శివుని దర్శించి కీర్తించి శివ అనుగ్రహానికి మనందరం పాత్రులవుదాం. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహృతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ఓం నమః శివాయ. శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహారకారీ మురారి మురారిప్రియ చంద్ర చంద్రాధర మహేంద్రాది బృందాదకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వరధ్వంసక దైవనీ దైనతత్వంబు భుజించి బుద్ధి ప్రధానంబు ఘర్మంబు విజ్ఞానమజ్ఞాన మధ్యాత్మయోగ క్రియాకారణం వంచు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతుల్ విచారించుచో నిన్ను భావింతు రీశాన సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికల్ప ప్రభావ భవానీపతి. నీవు లోకత్రయీ వర్తనంబున్ మహీవాయు ఖా భారకాగ్ని సోమార్కతోయంబులంజేసి కాపాడి సంసార చక్ర క్రియాయంత్ర వాహుండవైతాది దేవా మహాదేవ నిత్యంబునత్యంత యోగస్థితి నిర్మల జ్ఞాన దీప ప్రభాజాల విధ్వస్త నిస్సార సంసార మాయాంధకారుల్ జిత క్రోధరాగాది దోషుల్ యతాత్ముల్ యతీంద్రుల్ భవత్పాద పంకేరువద్యాన పీయాషధారానుభూతిన్ సదా తృప్తులైరవ్యయ భవ్య సేవ్య భవ భర్గ భట్టారక భార్గవాగస్య కుస్తాది నానా మునిస్తోత్ర దత్తావదాన లలాటే క్షక్రోణోగ్రాత్మక భస్మీకృతానంగ భస్మానులిప్తాంగ గంగాధర నీ ప్రసాదంబునన్ సర్వగీర్వాణ గంధర్వులున్ సిద్ధ సాధ్యోరగేంద్రాదుల్ శాశ్వతైశ్వర్య సంప్రాప్తులైరీశ్వర విశ్వకర్త సురాభ్యర్చిత నాకు నభ్య సురాభ్యర్చిత నాకు నభ్యర్థితంబుల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ మహాదేవదేవా నమస్తే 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 నమః. ఇది మహాభారతంలోని అరణ్య పర్వంలో పర్వంలోని ఇది ఈశ్వర దండకం. ఎంత చక్కగా ఉందంటే ఈ దండకాన్ని మనం వింటూ ఆ శివ ఆ లింగ సహస్ర లింగ అభిషేకాన్ని చక్కగా చూస్తూ ఉంటే నిజంగా మనము ఈ కార్తీక మాసంలో ఏది చేసినా అత్యంత పుణ్యఫలం అని మనం ఆల్రెడీ చెప్పుకుని ఉన్నాము. కాబట్టి మీరు కూడా ఈ శివ స్తుతి వింటూ శివ దర్శనం చేస్తూ అభిషేకం చూస్తూ ఆ శివ అనుగ్రహానికి మనం అందరము పాత్రలు అవుదాము గాక. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.